నా పేరు మౌనిక, డాక్టర్ పేరు Harishankar, neurology department stroke unit లో ఉండేది.
ఏమైనా మొత్తం క్లియర్ చేస్తారు సార్.
ఏడా ట్రీట్మెంట్ ఏడైంది?
నిమ్స్ హాస్పిటల్.
ఏమన్నారు?
పంజగుట్ట.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు మొత్తం బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్స్ వల్ల మొత్తం చిట్లిపోయినాయి అని అన్నారు సార్.
తీసుకెళ్ళండి.
అంటే ఏమన్నా తీసుకొని చెప్పారా? అంటే బతుకుందా చనిపోయిందని చెప్పారు వాళ్ళు?
బతుకున్న ఆఖరి చూపు ఉంది, బాబు ఉన్నాడు కదా, ఇంటికి తీసుకెళ్తే ఒక 2 గంటలు ప్రాణం ఉంటదమ్మా, నేను పైప్ తీసేసి పంపిస్తాను, మీరు వెళ్ళి అక్కడ ఆర్ఎండి డాక్టర్తోని ఆ పైప్ తీపిచ్చేసుకొని ఒక 2 అవర్స్ మీ బాబుని చూపించుకోండి, మీరు కూడా మీ అక్కతో ఉన్నట్టు ఉంటది అని చెప్పేసి చెప్పినారు సార్.
ఆఖరి చూపు ఉందమ్మా, తీసుకెళ్ళండి అన్నారు సార్, అంతే.
అందుకని నేను పంపించిన. ఇక్కడ మా రిలేటివ్స్ ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇప్పుడు మీరు పంపించారు కదా, ఈ ఇల్లు ఎవరిది?
ఇది మా అత్త వాళ్ళ ఇల్లు సార్. నేను మా అక్క ఒకటే ఇంటికి వచ్చినాం.
అట్లాగా ఓకే. కానీ ఇప్పుడు టెంట్ పైన బయట చనిపోయిందని చెప్పి పెట్టారు కదా, ఎవరు చెప్పి చనిపోయిందని ఎవరు చెప్పారు మీకు?
అవును,
నిర్ధారణ ఎవరు చేసారు?
డాక్టర్ ఇది నాకు చెప్పిండు. వాళ్ళ హస్బెండ్ 1 మంత్ నుంచి హాస్పిటల్లో లేడు సార్, ఆయన రాలేడు. జస్ట్ నిన్న వచ్చిండు. ఆయన చనిపోతున్నాడు అంటే ఈ స్టేజ్ లో ఉందంటే లాస్ట్ స్టేజ్ లో వాళ్ళ హస్బెండ్ నిన్న వచ్చిండు.
మిస్కమ్యూనికేషన్.
ఆయనని లోపలికి అలౌ చేయలేదు డాక్టర్, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి లేడు కాబట్టి అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను.
మా ప్రాణం తిన్నారు సార్ డాక్టర్ అయితే.
మేము ముగ్గురమే ఉన్నారు కాబట్టి, అమ్మ ఒక్క నిమిషం, మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మా ముగ్గురిని అలౌ
తీసుకెళ్ళి తీసుకెళ్ళాలి.
సరే అది ఓకే, అదంతా ఓకే.
చేయమని చెప్పారు.
కానీ మీరు రాగానే ఈమె రాకముందే టెంట్ అది ఎవరు
ఇక్కడికి నేను రాకముందు మా బావ ఫోన్, మా చుట్టాలు, మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ కూర్చున్నారంట. వాళ్ళకి నేను జస్ట్ బ్లీడింగ్ అయ్యింది, ఇట్లా ఇట్లా ఉంది కండిషన్ అని చెప్పిండు. బెడ్ మీదకి వచ్చిన తర్వాత 2 అవర్స్ వాళ్ళు ఇక్కడ ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చనిపోయింది, ఇంటి దగ్గర టెంట్ వేయాలి, వీళ్ళు ఈయన కూడా వాళ్ళ హస్బెండ్ కూడా సరిగ్గా తెలియదు, చనిపోయిందని ఆయన కూడా అనుకుంటున్నాడు.
ఎవరు చెప్పారు చనిపోయిందని?
మా చుట్టాలు ఆయన డాక్టర్ ఆయన నిలవ చేస్తలేడు కదా
చుట్టాలంటే ఎవరు? మా చుట్టాలంటే ఎవరు?
మా వాళ్ళు
సార్.
ఆయన పేరే పేరు, చుట్టాల పేరు ఎవరు చెప్పింది?
ఒక్కొక్కరు వచ్చారు సార్. మా వాళ్ళు అందరూ పేరు పేరు వచ్చారు, 110 మంది
వాళ్ళందరూ చెప్పారు సార్, ఎవరు చెప్పారో ఇక నాకు పేరు తెలియదు. ఇగో చాలా మంది గ్రూపులు ఉన్నారు ఆడ బయట, వాళ్ళ పేర్లు ఎవరివో చెప్పలేరు.
మొత్తం వచ్చారు, కార్లో వచ్చారు మా వాళ్ళు.
అక్కడ బయట నించొని ఉన్నారు బస్ స్టాప్ దగ్గర.
ఎందుకంటే బతుకున్న ఆమెని చనిపోయిందని చెప్పేసి ముంగట టెంట్ వేసి
అదే 2 అవర్స్ ఉంటుందని
తర్వాత నేను మూడో
అదేసి
చెప్పారు సార్.
సింపుల్,
పడుకోవాలంటే
ప్రాబ్లం కదా.
ఒక్కసారి నిమ్స్కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయండి.
నేను పరిస్థితి నేనున్నా.
ఒక్కసారి నిమ్స్ కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయండి సార్
ఎంక్వైరీ చేయండి.
నిమ్స్ కాల్ చేయండి సార్.
అంతే.
మాదేమైనా తప్పు ఉందంటే మీరు
మీకు
నిమ్స్ కాల్ చేసి
లోపల వేసిండు ఇప్పుడే.
ఇప్పుడు లోపల వేసిన నేను వెళ్తా సార్ కావాలంటే,
హరి సార్ ఆయన
ఇప్పుడు ఆ నిమిషం మీరు చెప్పారు ఆమె బతక కష్టము, 2-3 అవర్స్ బతకవచ్చు బతకవచ్చు అని పంపించారు.
బతకపోవచ్చు అని
బాబు కోసం పంపారు.
ఆమె అదృష్టం అదే బతుకు.
బాబు కోసం పంపించండి సార్ అంతే.
కానీ ఆమె చనిపోయిందని చెప్పి మీకు ఇంటి విషయం ఎవరు ఇచ్చారని అడిగేది నేను.
ఆయన చెప్పిండు ఇంటిమేషన్ ఇవ్వలేదు.
చనిపోయిందని ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలే, వీళ్ళకి ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వలేదు వీళ్ళు అంతే.
వీళ్ళు
అదే
ఆయన మా బావ సరిగ్గా తెలియక ఆయనకి
తప్పుగా అర్థం చేసుకున్నారు, తప్పుగా అర్థం చేసుకున్నారు.
ఎవరు ఆయన పేరేం పేరు?
చనిపోయింది, శివకుమార్ ఆయన పేరు, ఆయనకు తెలియక వాళ్ళు కాల్ చేస్తే నిజంగానే చనిపోయింది అనుకోని టెంట్ కట్టలు అవన్నీ వేపిస్తా అంటే సరే అని అన్నాను.
ఓకే. అంటే ఈమె రాకముందుకే మొత్తం ఇవన్నీ వచ్చేసినాయి.
ఇవన్నీ సెటప్ చేపించేసినారు, రాకముందుకే ఇవన్నీ చేపించేసినారు.
అది
ఇట్లా డాక్టర్ చెప్పినాకనే కదా మనం
అదే అదే చెప్తుంది.
అదే అత్తమ్మ డాక్టర్ క్లియర్ గా ఆయనకు చెప్పలేదు, ఆయన లేడు కదా లోపల, మనకి చెప్పిండు,
దానిలోనే
అది తిరిగింది.
ఆయన లేడు ఆయన, అందుకనే చెప్తున్నాను నేను.
అంటే మీకు కాల్ చేశారా? మీకు ఫోన్ చేసారా?
ఈమె కూడా అక్కడే ఉండే సార్.
మీ ఏమో అక్కడ ఉందా?
మా అత్తయ్య మా బావతో పాటే వచ్చింది, వాళ్ళ హస్బెండ్తో పాటే వచ్చింది నిన్న.
మా కొడుకులు ఇంకా ఇద్దరు.
కరెక్టే. కానీ ఇప్పుడు ఆమె బతుకుండగా చనిపోయిందని చెప్పేసి అలా
అది ఇంకోటి మిస్లీడ్ చేసి
సార్ పైప్ తీసేసి 2
చేయడము అది మిస్గైడ్ చేసి.
డాక్టర్స్ మిస్లీడ్ చేసిర్రు మొత్తం మిస్లీడింగ్
అవర్స్ మిస్గైడెన్స్ అయింది సార్ అంతే. మీకు
ఇప్పుడు ఆ డాక్టర్ కూడా ఏమంటే ఆమె బతక కష్టము,
డాక్టర్స్ వాళ్ళు.
బతకడం కష్టం.
చివరి క్షణాలు ఉందా, చివరి క్షణాలు ఉంది.
చివరి క్షణాలు చూసుకోమని చెప్పింది.
అదే
బాబు నేను ఏడ్చింది సార్ రోజు, ఈరోజు నా బిడ్డను పెట్టుకొని నేను ఏడ్చిన హాస్పిటల్.
బాబు కోసం పంపించిండు సార్ అంతే.
అమ్మాయి ఆమె బాబా
9 ఇయర్స్ బాబు సార్, బాబు కోసం
మా మన్మడు
ఎంతమంది పిల్లలు ఆమెకు?
పంపించిండు.
ఈ ఒక్కడే
ఒక్కడే బాబు.
ఒక్కడే సార్, పిల్లల్ని వద్దన్నారు హార్ట్ పేషెంట్ అని చెప్పేసి.
వద్దన్నారు మళ్ళా.
ఏం బాబు పేరు? ఏం పేరు?
శ్రీజన్
శ్రీజన్.
శ్రీజన్.
వీడి కోసం అని పంపించిండు సార్ డాక్టర్ అంతే. ఇగో అన్న, నేను సొంత చెల్లెళ్ళు అయితే మా అక్కని చంపుకోవాలని నాకు మాత్రం ఉంటుందా? నేను నెల రోజు
సిగ్గులేదు అసలు, దెంగేసారు అందరు ఇక్కడ అక్కడ. ఏందమ్మా పైసలకు ఎంత బాధపడ్డామో మాకు తెలుసు. తీసుకెళ్ళి తీసుకెళ్ళని మా ప్రాణాలు తీసేసాడు డాక్టర్ గారు.
పానం పోయినాక నువ్వు ఒక దగ్గర కూర్చున్నావంట, నీ కొడుకు దగ్గర కూర్చున్నావంట, పట్టించుకోవట్లేదంట.
ఉన్నోళ్ళకి తెలుస్తుంది ఎవరికైనా. ఎవరు చెప్పింది ఇవన్నీ మీకు?
ఆడనే ఉన్నదా?
అవన్నీ
సరే, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోదాం అంతమా?
తెలుసా అసలు? నిమ్స్ హాస్పిటల్ ఫోన్ చేసి కనుక్కో నా బిడ్డ కండిషన్ ఎట్లా ఉందో. అందరికీ దయచేసి చెప్తున్నా, ప్లీజ్
అట్లా కాక, అట్లా కాదు, హాస్పిటల్ ఎన్నో ఉందా?
ఇక్కడికి పంపిస్తా. ఇక్కడ నుంచి మళ్ళీ ఉస్మానియాకి రాస్తా అంటే నేను పంపాను, ఎందుకంటే ఉస్మానియాలో ఎక్విప్మెంట్ లేవు, ఎక్విప్మెంట్ మెషిన్లు లేవు.
తీసుకెళ్ళండి అమ్మా. చివరి కోరిక బాబుని చూస్తుందేమో అని హాస్పిటల్ నుంచి పంపిస్తే డిశ్చార్జ్ చేసుకొని తీసుకొస్తాడు.
చిన్న పిల్లలకి వేసిన మెషిన్ వేసి మా అక్కని ఇట్లా వేసిర్రు వాళ్ళు.
లక్ష
అది రావాలి.
అమ్మా, తర్వాత చేసినాక నీకు అంత క్లియర్గా చెప్పినాక నువ్వు కూడా చిన్నపిల్లలాగా చేస్తున్నావేందమ్మా?
మీరు ఎంత కాకుండా ఏం చెప్పాలి? ఏగింది మనం ఆడ నిమ్స్లో.
అందరూ తెలిసినా కూడా మీరు ఇట్లా చేస్తున్నారమ్మా, మీరు ఏంది నాకు అర్థం కాదు.
నిమ్స్ డాక్టర్ ఫోన్ చేసి కనుక్కోమని వీళ్ళందరినీ.
వాళ్ళు ఎవరు కనుక్కోరమ్మా, వాళ్ళకి తప్పుగా చెప్పేసి.
పెట్టండి, అదే అంటున్నాం. బతికే ఉన్నట్టు
ఏమని చేసుకోరి.
బాబు చేసిన కదా, ఒక పిటిషన్ ఏం కాదు, నీకు వచ్చింది చేసిన కదా, ఒక పిటిషన్ అయితే.
మళ్ళీ ఏంటంటే మళ్ళీ చచ్చిపోయిన తర్వాత నేను ఏమన్నా సార్ ఇచ్చేస్తా,
అరే కాదురా నాయన, నేను ఏమంటున్నాను, నీ సేఫ్టీ ఉన్నది మంచిదే, నీ చేసింది కూడా చాలా మంచిది. ఎందుకంటే ఒక పిటిషన్ అయిపోతుంది పంచాయతీ అయిపోతుంది.
ఇస్తాను చెప్తున్నా, అయిపోయి ఇచ్చేస్తా.
వాళ్ళు పోవాలన్న సార్ వాళ్ళు.
మోనికా.
అన్న, ఒకసారి పింక్ పైన రిపోర్ట్ ఉంటుంది చూడు, సిటీది.
రిపోర్ట్ తెచ్చింది.
పైన పైన లెఫ్ట్ సైడ్ లాంటి ఇక్కడ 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 ఇదే అదే అక్కడ కింద అంటే వైట్ కలర్ అదే పైన అండి. అదే.
వస్తుంది ఉంది.
ఉంటే మంచిదే కదా, మా బిడ్డ మాకు బతుకుతుంది అంటే మాకు కూడా సంతోషమే కదా. ఇన్ని రోజుల నుండి పోరాడుకుంటూ వచ్చినాం మేము.
లే లే లే.
ఒక్కసారి చూడు.
ఆమె పేరు మౌనిక, డాక్టర్ పేరు Harishankar, neurology department stroke unit లో ఉండేది.
ఏమైనా మొత్తం
ఏడా ట్రీట్మెంట్ ఏడైంది?
నిమ్స్ హాస్పిటల్.
నిమ్స్ పంజాబ్.
ఏమన్నారు?
పంజాగుట్ట.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు మొత్తం బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్స్ వల్ల మొత్తం చిట్లిపోయినాయి అని అన్నారు సార్.
తీసుకెళ్ళండి.
అంటే ఏమన్నా తీసుకొని చెప్పారా? అంటే బతుకుందా చనిపోయిందని చెప్పారు వాళ్ళు?
మీరు బ్రతుకున్న ఆఖరి చూపు ఉంది, బాబు ఉన్నాడు కదా, ఇంటికి తీసుకెళ్తే ఒక 2 గంటలు ప్రాణం ఉంటదమ్మా, నేను పైప్ తీసేసి పంపిస్తా, మీరు వెళ్ళక్కడ ఆర్ఎంపీ డాక్టర్ తోని ఆ పైప్ తీపిచ్చేసుకొని ఒక 2 అవర్స్ మీ బాబుని చూపించుకోండి, మీరు కూడా మీ అక్కతో ఉన్నట్టు ఉంటది అని చెప్పేసి చెప్పినారు సార్.
ఆఖరి చూపు ఉందమ్మా, తీసుకెళ్ళండి అన్నారు సార్, అంతే.
అందుకని నేను పంపించిన. ఇక్కడ మా రిలేటివ్స్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇప్పుడు మీరు పంపించారు కదా, ఈ ఇల్లు ఎవరిది?
ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు సార్. నేను మా అక్క ఒకటే ఇంటికి వచ్చినాం.
అట్లా ఓకే, కానీ ఇప్పుడు టెంట్ పైన బయట చనిపోయిందని చెప్పి పెట్టారు కదా, ఎవరు చెప్పి చనిపోయిందని ఎవరు చెప్పారు మీకు? నిర్ధారణ ఎవరు చేసారు?
డాక్టర్ ఇది నాకు చెప్పిండు. వాళ్ళ హస్బెండ్ 1 మంత్ నుంచి హాస్పిటల్లో లేడు సార్, ఆయన రాలేడు. జస్ట్ నిన్న వచ్చిండు. ఆయన చనిపోతున్నాడు అంటే ఈ స్టేజ్ లో ఉందంటే లాస్ట్ స్టేజ్ లో వాళ్ళ హస్బెండ్ నిన్న వచ్చిండు. ఆయనని లోపలికి అలౌ చేయలేదు డాక్టర్, ఎందుకంటే ఈ రోజు నుంచి లేడు కాబట్టి అందరికి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను.
మా ప్రాణం తిన్నారు సార్ డాక్టర్ అయితే.
మేము ముగ్గురమే ఉన్నారు కాబట్టి, అమ్మ ఒక్క నిమిషం, మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మా ముగ్గురిని అలౌ
తీసుకెళ్ళి తీసుకెళ్ళాలి.
సరే అది ఓకే, అదంతా ఓకే, కానీ మీరు రాగానే మీరు రాకముందే టెంట్ అది ఎవరు
చేయమని చెప్పారు. ఇక్కడికి నేను రాకముందు మా బావ ఫోన్, మా చుట్టాలు, మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ కూర్చున్నారంట. వాళ్ళకి నేను జస్ట్ బ్లీడింగ్ అయ్యింది, ఇట్లా ఇట్లా ఉంది కండిషన్ అని చెప్పింది. బెడ్ మీదకి వచ్చిన తర్వాత 2 అవర్స్ వాళ్ళు ఇక్కడ ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చనిపోయింది, ఇంటి దగ్గర టెంట్ వేయాలి, వీళ్ళు ఈయన కూడా వాళ్ళ హస్బెండ్ కూడా సరిగ్గా తెలియదు, చనిపోయిందని ఆయన కూడా అనుకుంటాడు.
ఎవరు చెప్పారు చనిపోయిందని?
వాళ్ళ చుట్టాలు ఆయన డాక్టర్ ఆయన నిలవ చేస్తలేడు కదా సార్.
చుట్టాలంటే ఎవరు అమ్మా? చుట్టాలంటే ఎవరు?
గొప్ప వచ్చింది మా వాళ్ళు అందరూ
ఆయన పేరే పేరు, చుట్టాల పేరు ఎవరు చెప్పారు?
వాళ్ళందరూ చెప్పారు సార్, ఎవరు చెప్పారో ఇక నాకు పేరు తెలియదు.
పేరు పేరు వచ్చి ఒక
ఇగో చాలా మంది గ్రూప్లు ఉన్నారు ఆడ బయట, వాళ్ళ పేర్లు ఎవరో కూడా చెప్పలేరు.
మొత్తం వచ్చింది, కాపీలు వచ్చింది మా వాళ్ళు.
అక్కడ బయట నించొని ఉన్నారు బస్ స్టాప్ దగ్గర.
ఎందుకంటే బతుకున్న ఆమెని చనిపోయిందని చెప్పేసి ముంగట టెంట్ వేసి
అదే 2 అవర్స్ ఉంటుందని
చనిపోతారని నేను
అది
చెప్పిండ్రు సార్.
పోవాలంటే
ప్రాబ్లం కదా.
ఒక్కసారి నిమ్స్ కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయండి,
నేను పరిస్థితి నేనున్నా.
ఒక్కసారి నిమ్స్ కి ఫోన్ చేసి
ఎంక్వైరీ చేయండి.
నీకు
ఎంక్వైరీ చేయండి సార్,
మాదేమన్నా
కాల్ చేయండి
అంతే.
ఉందంటే లోపల వేసిండు ఇప్పుడే.
ఇప్పుడు లోపల వేసిన నేను వెళ్తా సార్ కావాలంటే.
ఆ నిమిషం మీకు చెప్పారు ఆమె బతక కష్టము, 2-3 అవర్స్ బతకవచ్చు బతకవచ్చు అని పంపించారు.
బాబు కోసం.
ఆమె అదృష్టం అదే బతికి కానీ ఆమె చనిపోయిందని చెప్పి మీకు ఇంటి విషయం ఇచ్చారని అడిగింది నేను.
బాబు కోసం పంపించండి. చనిపోయిందని ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలే, వీళ్ళకి ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వలేదు వీళ్ళు. అంతే.
అదే.
ఆయన మా బావ సరిగ్గా తెలియక
ఎవరు ఆయన పేరేం పేరు?
శివకుమార్ ఆయన పేరు. ఆయన తెలియక వాళ్ళు కాల్ చేస్తే నిజంగా చనిపోయింది అనుకోని టెంట్ కట్టలు అవన్నీ వేపిస్తారంటే సరే అని అన్నాడు.
అంటే ఈమె రాకముందుకే మొత్తం ఇవన్నీ చేసింది.
ఇవన్నీ సెటప్ చేపించేసినారు.
అది
రాకముందుకే ఇవన్నీ చేపించేసినారు.
అదే
అదే అత్తమ్మ, డాక్టర్ క్లియర్ గా ఆయన చెప్పలేదు, ఆయన లేడు కదా లోపల, మనకి చెప్పిండు, మనకి లేడు ఆయన, అందుకని చెప్తున్నాను.
అంటే మీకు కాల్ చేశారా? మీకు ఫోన్ చేసారా?
ఉండే సార్.
మీ ఏమో అక్కడ ఉందా?
మా అత్తయ్య మా బావతో పాటే వచ్చింది, వాళ్ళ హస్బెండ్ తో పాటే వచ్చింది నిన్న.
కరెక్టే కానీ ఇప్పుడు ఆమె బతుకుండగా చనిపోయిందని చెప్పేసి అలా చేయడము అది మిస్గైడ్ చేసి
మిస్గైడెన్స్ అయింది సార్, అదే.
ఇప్పుడు ఆ డాక్టర్ కూడా ఏమంటే ఆమె బతక కష్టము, చివరి క్షణాలు ఉందా, చివరి క్షణాలు ఉంది.
చివరి క్షణాలు చూసుకోమని
అదే
బాబు కోసం పంపించిండు సార్ అంతే.
ప్రతిరోజు నా బిడ్డను పెట్టుకొని నేను ఏడ్చిన
అమ్మాయి ఆమె బాబా
9 ఇయర్స్ బాబు సార్, బాబు కోసం.
ఎంతమంది పిల్లలు ఆమెకు?
ఒక్కడే పిల్లల్ని వద్దన్నారు, హార్ట్ పేషెంట్ అని చెప్పి.
ఒక్కడే బాబు. ఏం బాబు పేరు? ఏం పేరు?
శ్రీజన్.
శ్రీజన్.
వీడి కోసమని పంపించండి సార్ డాక్టర్ అంతే.
కొడితే
అమ్మా, పైకి తీసినాక నీకు అంత క్లియర్ గా చెప్పినాక నువ్వు కూడా చిన్నపిల్లలాగా చేస్తున్నావు ఏందమ్మా?
వీళ్ళు ఏం చెప్పాలి? ఏగింది మనం
అందరూ తెలిసినా కూడా మీరు ఇట్లా చేస్తున్నారమ్మా మీరు.
నిమ్స్ డాక్టర్ ఫోన్ చేసి కనుక్కోమని వీళ్ళందరినీ.
వాళ్ళు ఎవరు కనుక్కోరమ్మా, వాళ్ళకి తప్పుగా చెప్పేసి సార్.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి మా ప్రాణాలు తీసేసాడు డాక్టర్ గారు.
ఏమని చేసిర్రు బాబు? నేనే చేసాను కదా, ఒక పిటిషన్ ఏం కాదు, నీవు వచ్చింది చేసాను కదా, ఒక పిటిషన్ అయితే.
మళ్ళీ ఏంటంటే మళ్ళీ నేను ఏమంటా సార్,
అరే కాదురా నాయనా, నీ సేఫ్టీ ఉన్నది మంచిదే, నీకు చేసింది కూడా చాలా మంచిది. ఎందుకంటే ఒక పిటిషన్ అయిపోతుంది పంచాయతీ.
కెమెరా చూడు ఒకసారి, లైటింగ్ కెమెరా చూడు పట్టతోటి.
వాళ్ళు కోడళ్ళు సార్ వాళ్ళు.
అన్న ఒకసారి పింక్ పైన రిపోర్ట్ ఉంటుంది చూడు, సిటీది.
రిపోర్ట్ తెచ్చింది.
పైన పైన లెఫ్ట్ సైడ్ అంటే ఇక్కడ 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 ఇదే అదే అక్కడ కింద అంటే వైట్ కలర్ అదే పైన అండి. అదే.
ఉంటే మంచిదే కదా, మా బిడ్డ మాకు బతుకుతుంది అంటే మాకు కూడా సంతోషమే కదా. ఇన్ని రోజుల నుండి పోరాడుకుంటూ వచ్చినాం మేము.
ఇంకొకసారి చూడ.
ఫోన్ చేయండి.
ఉంది కదా అది.
ఆమె పేరు మౌనిక, డాక్టర్ పేరు Harishankar, neurology department stroke unit లో ఉండేది.
హరి ఏమైనా మొత్తం క్లియర్ చెప్తారు సార్.
ఏడా ట్రీట్మెంట్ ఏడైంది?
నిమ్స్ హాస్పిటల్
నిమ్స్ పంజాగుట్ట
ఏమన్నారు
పంజగుట్ట.
పంజాగుట్ట
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు మొత్తం బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్స్ మొత్తం చిట్లిపోయినాయి అని అన్నారు సార్.
తీసుకెళ్ళండి 2 అవర్స్
అంటే ఏమన్నా తీసుకొని చెప్పారా? అంటే బతుకుందా చనిపోయిందని చెప్పారు వాళ్ళు?
మీరు బతుకున్న ఆఖరి చూపు ఉంది, బాబు ఉన్నాడు కదా, ఇంటికి తీసుకెళ్తే ఒక 2 గంటలు ప్రాణం ఉంటదమ్మా, నేను పైప్ తీసేసి పంపిస్తాను, మీరు వెళ్ళి అక్కడ ఆర్ఎండి డాక్టర్ తోని ఆ పైప్ తీపిచ్చేసుకొని ఒక 2 అవర్స్ మీ బాబుని చూపించుకోండి, మీరు కూడా మీ అక్కతో ఉన్నట్టు ఉంటది అని చెప్పేసి చెప్పినారు సార్.
ఆఖరి చూపు ఉందమ్మా తీసుకెళ్ళండి అన్నారు సార్, అంతే.
అందుకని నేను పంపించిన. ఇక్కడ మా రిలేటివ్స్ ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇప్పుడు మీరు పంపించారు కదా, ఈ ఇల్లు ఎవరిది?
ఇది మా అత్త వాళ్ళ ఇల్లు సార్. నేను మా అక్క ఒకటే ఇంటికి వచ్చినాం.
అట్లా ఓకే, కానీ ఇప్పుడు టెంట్ పైన బయట చనిపోయిందని చెప్పి పెట్టారు కదా, ఎవరు చెప్పి చనిపోయిందని ఎవరు చెప్పారు మీకు? నిర్ధారణ ఎవరు చేసారు?
డాక్టర్ ఇది నాకు చెప్పిండు. వాళ్ళ హస్బెండ్ 1 మంత్ నుంచి హాస్పిటల్లో లేడు సార్, ఆయన రాలేడు. జస్ట్ నిన్న వచ్చిండు. ఆయన చనిపోతున్నాడు అంటే ఈ స్టేజ్ లో ఉందంటే లాస్ట్ స్టేజ్ లో వాళ్ళ హస్బెండ్ నిన్న వచ్చిండు.
మిస్కమ్యూనికేషన్.
ఆయనని లోపలికి అలౌ చేయలేదు డాక్టర్, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి లేడు కాబట్టి అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను.
మా ప్రాణం తిన్నాడు సార్ డాక్టర్ అయితే, తీసుకెళ్ళి తీసుకెళ్ళాలి.
మేము ముగ్గురమే ఉన్నారు కాబట్టి, అమ్మ ఒక్క నిమిషం, మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మా ముగ్గురిని అలౌ చేయమని చెప్పారు.
సరే అది ఓకే, అదంతా ఓకే, కానీ మీరు రాగానే రాకముందే టెంట్ అది ఎవరు
ఇక్కడికి నేను రాకముందు మా బావ ఫోన్, మా చుట్టాలు, మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ కూర్చున్నారంట. వాళ్ళకి నేను జస్ట్ బ్లీడింగ్ అయ్యింది, ఇట్లా ఇట్లా ఉంది కండిషన్ అని చెప్పిండు. బెడ్ మీదకి వచ్చిన తర్వాత 2 అవర్స్ వాళ్ళు ఇక్కడ ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చనిపోయింది, ఇంటి దగ్గర టెంట్ వేయాలి, వీళ్ళు ఈయన కూడా వాళ్ళ హస్బెండ్ కూడా సరిగ్గా తెలియదు, చనిపోయిందని ఆయన కూడా అనుకుంటున్నాడు.
ఎవరు చెప్పారు చనిపోయిందని?
మా చుట్టాలు ఆయన డాక్టర్ ఆయన ఎలవ్ చేస్తలేడు కదా సార్.
చుట్టాలంటే ఎవరమ్మా? చుట్టాలంటే ఎవరు?
చిన్నవాళ్ళు ఒక్కొక్కరు వచ్చారు సార్, మా వాళ్ళు అందరూ సార్, నా
ఆయన పేరే పేరు, చుట్టాల పేరు ఎవరు చెప్పింది?
వాళ్ళందరూ చెప్పారు సార్, ఎవరు చెప్పారో ఇక నాకు పేరు తెలియదు.
పేరు తెలియదు ఓకే, కానీ
ఇగో చాలా మంది గ్రూప్లు కూడా ఉన్నారు ఆడ బయట, వాళ్ళ పేర్లు ఎవరెవరో చెప్పలేరు.
మొత్తం వచ్చింది, వాళ్ళే వచ్చారు మా వాళ్ళు.
అక్కడ బయట నించొని ఉన్నారు బస్ స్టాప్ దగ్గర.
ఎందుకంటే బతుకున్న ఆమెని చనిపోయింది చెప్పేసి ముంగట టెంట్ వేసి
అదే 2 అవర్స్ ఉంటుందని
కన్నుతానండి
అది ప్రాబ్లం కదా.
చెప్పిండ్రు సార్.
ఒక్కసారి నిమ్స్కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయండి,
నేను పరిస్థితి నేనున్నా.
ఒక్కసారి నిమ్స్ కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయండి సార్,
ఎంక్వైరీ చేయండి.
నీమ్స్ కాల్ చేయండి సార్,
అంతే.
మాదేమైనా తప్పు ఉందంటే మీరు
ఎందుకు
నీమ్స్ కాల్ చేసి హరి
లోపల వేసిండు ఇప్పుడే
ఇప్పుడు లోపల వేసిన నేనే వెళ్తా సార్ కావాలంటే,
సార్ ఆయన
ఇప్పుడు ఆ నిమిషం మీరు చెప్పారు ఆమె బతక కష్టము, 2-3 అవర్స్ బతకవచ్చు అని పంపించారు.
బతకపోవచ్చు అని
బాబు కోసం పంపారు.
ఆమె అదృష్టం అదే బతుకు, కానీ ఆమె చనిపోయిందని చెప్పి మీకు ఇంటి విషయం ఎవరు ఇచ్చారని అడిగేది నేను.
బాబు కోసం పంపించండి సార్ అంతే.
ఆయన చెప్పిండు
చనిపోయిందని ఎవరు ఇంటిమేషన్ ఇవ్వలే, వీళ్ళకి
చనిపో.
ఇంటిమేషన్
ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వలేదు వీళ్ళు అంతే.
వీళ్ళు
అదే
ఆయన మా బావ సరిగ్గా తెలియక ఆయనకి
తప్పుగా అర్థం చేసుకున్నారు, తప్పుగా అర్థం చేసుకున్నారు.
ఎవరు ఆయన పేరేం పేరు?
చనిపోయింది, శివకుమార్ ఆయన పేరు, ఆయనకు తెలియక వాళ్ళు కాల్ చేస్తే నిజంగానే చనిపోయింది అనుకోని టెంట్ కట్టెలు అవన్నీ వేపిస్తానంటే సరే అని అన్నారు.
ఓకే, అంటే ఈమె రాకముందుకే మొత్తం ఇవన్నీ వచ్చేసినాయి.
ఇవన్నీ సెటప్ చేపించేసినారు, రాకముందుకే ఇవన్నీ చేపించేసినారు.
అది తెలియదు.
అదే అదే చెప్తుంది.
అదే అత్తమ్మ, డాక్టర్ క్లియర్ గా ఆయనకు చెప్పలేదు, ఆయన లేడు కదా లోపల, మనకి చెప్పిండు. ఆయన లేడు ఆయన, అందుకనే చెప్తున్నాను నేను.
అంటే మీకు కాల్ చేశారా? మీకు ఫోన్ చేసారా?
ఈమె కూడా అక్కడనే ఉండే సార్.
మీ ఏమో అక్కడ ఉందా?
మా అత్తయ్య మా బావతో పాటే వచ్చింది, వాళ్ళ హస్బెండ్ తో పాటే వచ్చింది నిన్న.
కరెక్టే, కానీ ఇప్పుడు ఆమె బతికుండగా చనిపోయని చెప్పేసి అలా చేయడము అది మిస్గైడ్ చేసి
సార్, బయట మిస్గైడెన్స్ అయింది సార్, అదే.
ఇప్పుడు ఆ డాక్టర్ కూడా ఏమంటే ఆమె బతక కష్టము, చివరి క్షణాలు ఉందా,
బతకడం
చివరి క్షణాలు చూసుకోమని చెప్పిండు.
చివరి క్షణాలు ఉంది అదే.
నేను ఏడ్చిన సార్ రోజు, ప్రతిరోజు నా బిడ్డను పెట్టుకొని నేను ఏడ్చిన హాస్పిటల్.
బాబు కోసం పంపించిండు సార్, అంతే.
అమ్మాయి ఆమె బాబా
9 ఇయర్స్ బాబు సార్, బాబు కోసం
నా మన్మడు
ఎంతమంది పిల్లలు ఆమెకు?
పంపించిండు.
ఈ ఒక్కడే.
ఒక్కడే బాబు.
ఒక్కడే సార్. పిల్లలు వద్దన్నారు, హార్ట్ పేషెంట్ అని చెప్పేసి.
వద్దన్నారు మళ్ళా.
ఏం బాబు పేరు? ఏం పేరు?
శ్రీజన్.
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 వీడి కోసం అని పంపించిండు సార్ డాక్టర్, అంతే.